అల్లూరి జిల్లా హుకుంపేట మండలంలోని గన్నేరుపుట్టు పంచాయతీ గొప్పుగరువు, పొర్లు గ్రామాల ప్రజలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తారు రోడ్డు మంజూరు చేయాలని ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో హుకుంపేట మండల పరిషత్ వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు మాట్లాడుతూ, గవ్వల మామిడి జంక్షన్ నుండి గొప్పుగరువు పీవీటీజీ గ్రామం పొర్లు వరకు సుమారుగా 3 కిలోమీటర్లు దూరం సక్రమైన రోడ్డు సదుపాయం లేని కారణంగా అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, గతంలో 2.5 లక్షల మండల పరిషత్ నిధులతో మట్టి రోడ్డు నిర్మాణం చేపట్టామని, వేసవి కాలంలో రవాణా కొంత బాగున్నా వర్షం పడితే రోడ్డు బురదమయంగా మారి అంబులెన్స్, జీపులు, వ్యాన్లు కూడా గ్రామాలకు రావడం లేదని, ప్రభుత్వం మంజూరు చేసిన ఇల్లు కట్టుకోవాలన్నా ఇల్లు, సిమెంట్ మెటీరియల్ తేవడానికి కష్టంగా ఉందని, తారు రోడ్డు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. తారు రోడ్డు త్వరితగతిన మంజూరు చేయాలని, లేకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం, ఐటీడీఏ ఎదుట ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ పూర్వపు హుకుంపేట మండల అధ్యక్షులు వంతల నాగేశ్వరరావు, అప్పన్న, లచ్చన్న, సుబ్బారావు, సింహాచలం, మోహన్ రావు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లేదు. అలాగే 2020-22 ఈ సంవత్సరంలో ఈ యొక్క ప్రాంత, ఈ యొక్క పరిధిలోనే, ఈ యొక్క పొర్లు గ్రామంలోనే ప్రభుత్వ ఉద్యోగి అయిన మజ్జి రాములమ్మ అనే ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఆశా వర్కర్ రోడ్డులోనే తీసుకెళ్తూ 3 కిలోమీటర్లు డోలి మోతలోనే చనిపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వారు మా పైన దయ ఉంచి ఈ యొక్క పొర్లు, గొప్పుగరువు ఈ యొక్క రెండు గ్రామాలలో మాకు తారు రోడ్డు త్వరగా శాంక్షన్ చేయాలి. మాకు త్రాగునీరు గ్రావిడ్ కూడా మాకు ఏర్పాటు చేయాలి. మూడవది ఏమిటి అంటే మా యొక్క గ్రామంలో సీసీ రోడ్డు లేదు. ప్రభుత్వం గుర్తించని ఒక పరిస్థితుల్లో ఈ యొక్క రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ యొక్క రెండు గ్రామాలకు సంబంధించి దరిదాపు ఆ యొక్క 40 కుటుంబాలు ఈ యొక్క ప్రాంతంలో నివసిస్తున్నాయి. ఈ యొక్క గ్రామంలో తారు రోడ్డు అవసరమై ఉంది, అలాగే సీసీ రోడ్డు అవసరమై ఉంది. మరి త్రాగునీరు కూడా చాలా అవసరమై ఉంది. దీనిని మీరు ప్రభుత్వం వారు దయచేసి మాకు శాంక్షన్ చేసి వాళ్ళని వారికి, అలాగే పిఓ గారికి మేము ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము.
నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైస్ ఎంపీపీనండి. ఇప్పుడు గన్నేరుపుట్టు పంచాయతీ పొర్లు, గొప్పుగరువు గ్రామాల్లో ఉన్నాము. ఈ గ్రామాలకి తారు రోడ్డు కావాలని ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు. గవ్వలమామిడి జంక్షన్ నుండి ఇక్కడ సుమారు 3 కిలోమీటర్ ఉంటుంది. మరి మండల పరిషత్ నిధులతో నేను రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మా ప్రజలందరూ కూడా తారు రోడ్డు కావాలని డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు ఏదైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు, ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగానే, ఎవరైనా జబ్బులు జ్వరాలు వచ్చినప్పుడు ఒక ఆశా వర్కర్ తీసుకెళ్ళినప్పుడు కూడా రోడ్డు సక్రమంగా లేక అంబులెన్స్ రాలేదు. ఆ రోజు మరి చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ గ్రామాలకి ఇక్కడ పీటీసీ గ్రామం కూడా కలిసి ఉంది. కాబట్టి ప్రధానమంత్రి జన్మన్ పథకంలో కూడా ఈ గ్రామానికి తారు రోడ్డు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ పలు సమస్యలు ఉన్నాయి. ప్రధానమైన సమస్య మాత్రం తారు రోడ్డు. తారు రోడ్డు కావాలని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. తక్షణమే తారు రోడ్డు కావాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా నినదించడం జరిగింది. తారు రోడ్డు గ్రాంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.